నక్షత్ర ఇంకోసారి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే నేను వీడియో తీసి ఆ శరత్చంద్రకి చూపిస్తాను అని చెప్పి గగన్ బెదిరించడంతో ఇక అపూర్వ ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత నక్షత్రతో, ఒసే నక్షత్ర, కొద్ది రోజుల పాటు నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ గగన్ గాడిని కలవద్దు, ఏదో ఒకటి ఆలోచించి నేనే మీకు పెళ్లి చేస్తాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఏంటి మమ్మీ నువ్వు అనేది, బావని నేను కలవకూడదా అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. బావని చూడకపోతే నేను ఉండలేను మమ్మీ, నువ్వు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మా పెళ్లి జరిపించేసాయని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే, సరే అలాగే జరిపిస్తాను, కానీ అప్పటి వరకు మాత్రం నువ్వు సైలెంట్గా ఉండు అని చెప్పి, వాడు మళ్ళీ మీ డాడీ దగ్గర నిన్ను నన్ను ఇరికించాడంటే మాత్రం ఈసారి ఖచ్చితంగా మీ డాడీ మన ఇద్దరిని చంపేస్తాడు అని చెప్పి అపూర్వ భయపడిపోతూ ఉంటుంది. మరో పక్క భూమి కృష్ణప్రసాద్ చెప్పిన మాటల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఆ రోజు వాడితో వెళ్ళిపోమని నీకు చెప్పాను, కానీ నువ్వు నాన్న దూరం అవుతారని ఏడ్చావు. నిన్ననేమో వాడు దూరం అవుతున్నాడని ఏడుస్తున్నావు. ఏ నిర్ణయం అయినా సరే నీ చేతుల్లోనే ఉందమ్మా, నువ్వే బాగా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకో. కానీ నా కొడుకు గురించి మాత్రం నాకు బాగా తెలుసు. ఒక్కసారి ఈ దత్తత పూర్తయిందంటే ఖచ్చితంగా వాడు నీకు దూరం అయిపోయినట్టే. వాడి మనసులో మళ్ళీ నువ్వు స్థానం సంపాదించుకోవాలంటే చాలా కష్టపడాల్సి వస్తుందని చెప్పి ఇక అలా కృష్ణప్రసాద్ చెప్పిన మాటల గురించి భూమి ఆలోచిస్తూ ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. గగన్ గారు ఎవరు చెప్తే వింటారు, ఎవరు చెప్తే నన్ను ఉద్యోగంలో నుండి తీసేయకుండా ఉంటారు? ఆయన ఉద్యోగంలో నుండి తీసేయకపోతే చాలు, ఎలాగైనా సరే ఆయనకి దగ్గర అవుతానని చెప్పి శారద ఆంటీకి ఒకసారి ఫోన్ చేయాలని చెప్పి భూమి శారదకి ఫోన్ చేస్తుంది. హలో ఎవరు అని శారద అంటూ ఉంటే, నేనంటే భూమిని అని చెప్పి భూమి మాట్లాడుతూ ఉంటుంది. నువ్వా, నువ్వెందుకు చేసావమ్మా? ఆ ఇంటికి ఈ ఇంటికి పడదని తెలుసు కదా, తెలిసి కూడా నువ్వు ఈ ఇంట్లో మనుషులతో ఎందుకు మాట్లాడాలనుకుంటున్నావని చెప్పి శారద అంటూ ఉంటుంది. ప్లీజ్ ఆంటీ, మీరు అలా మాట్లాడకండి, మీరు అలా మాట్లాడుతూ ఉంటే నాకు ఏడుపు వస్తుంది. మీతో అర్జెంటుగా ఒక విషయం మాట్లాడాలని చెప్పి గుడికి రమ్మని అడుగుతుంది. దాంతో శారద, లేదమ్మా నాకు కుదరదు అని చెప్పి అంటూ ఉంటే, ప్లీజ్ ఆంటీ దయచేసి అలా అనకండి, ఇది నా జీవితానికి సంబంధించిన విషయం, 10 అంటే 10 నిమిషాలు మీతో మాట్లాడతాను, ఎక్కువగా ఇబ్బంది పెట్టను అని చెప్పి భూమి బతిమలాడుతూ ఉంటే, సరే నువ్వు అన్నట్టుగా కేవలం 10 నిమిషాలు మాత్రమే నీతో మాట్లాడడానికి నేను గుడికి వస్తాను అని చెప్పి ఇక శారద ఫోన్ పెట్టేస్తుంది. తర్వాత భూమి శారద ఇద్దరు కూడా గుడిలో కలుస్తారు. బాగున్నారా ఆంటీ అని చెప్పి భూమి పలకరిస్తూ ఉంటుంది. ఇక దాంతో శారద ఏదో ఉన్నామంటే ఉన్నాం అంతేలేమ్మా, అయినా మేమేమైపోతే నీకెందుకులేమ్మా, నీకు కావాల్సిన వాళ్ళు మాత్రం బాగానే ఉన్నారు, నువ్వు కూడా ఇంట్లో సంతోషంగానే ఉన్నావు కదా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఆంటీ ప్లీజ్ ఆంటీ, అలా దెప్పి పొడవకండి అని చెప్పి భూమి అంటూ ఉంటే, త్వరగా ఏం మాట్లాడాలనుకుంటున్నావో మాట్లాడితే నేను వెళ్ళిపోతాను, అవతల నాకు అర్జెంట్ పనులున్నాయి అని శారద అంటూ ఉంటుంది. దాంతో భూమి, నేను మీ అబ్బాయి ఆఫీస్లో పిఏగా జాయిన్ అయ్యాను ఆంటీ అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి నీకు మా అబ్బాయి పిఏగా ఉద్యోగం ఇచ్చాడా, అసలు ఈ విషయం నాకు తెలియనే తెలీదు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. నేను జాయిన్ అయింది నిన్ననే ఆంటీ, అందుకే ఇంకా ఈ విషయం మీ అబ్బాయి మీతో చెప్పుండరు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. తర్వాత శారద, మరి ఈ విషయం గురించి చెప్పడానికా గుడికి రమ్మన్నావని శారద అంటూ ఉంటే, అది కాదంటీ, నన్ను సొంత కూతుర్లాగా చూసుకుంటున్నారు కదా శరత్చంద్ర గారు, నన్ను దత్తత తీసుకోవాలని అనుకుంటున్నారు. నాన్న నన్ను దత్తత తీసుకుంటే ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదని ఉద్యోగంలో నుండి తీసేస్తానని మీ అబ్బాయి అంటున్నారు. నాకు ఉద్యోగం కావాలంటీ, ప్లీజ్ ఆంటీ, దత్తత పూర్తయిన తర్వాత కూడా నన్ను ఉద్యోగంలో నుండి తీసేయొద్దని మీ అబ్బాయికి చెప్పండి ఆంటీ ప్లీజ్, మీరు చెప్తే మీ అబ్బాయి వింటారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో శారద, కుదరదమ్మా, నేను నచ్చ చెప్పాల్సింది మా అబ్బాయి కాదు, నువ్వు నీ మనసుకి నచ్చ చెప్పుకోవాలి. అసలు నీ మనసులో ఏముందో ముందు అది తెలుసుకో. మా అబ్బాయి ఉద్యోగంలో నుండి తీసేస్తానంటే నువ్వెందుకు అంతలా కంగారు పడుతున్నావో నీకే తెలియాలి అని శారద అంటూ ఉంటే, నాకు ఆ ఇల్లు ఈ ఇల్లు రెండు కావాలంటే వాళ్ళకి మీకు ఇద్దరికి నేను దగ్గరగా ఉండాలని చూస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటే, అది కుదరదమ్మా, ఆ ఇంటికి ఇంటికి శత్రుత్వం ఉందని నీకు తెలుసు కదా. ఆ చెయ్యి ఈ చెయ్యి పట్టుకుని మధ్యలో నిలబడ్డానికి ఇదేమి ఫోటో కాదమ్మా, జీవితం. ఎటువైపు నిలబడాలో నువ్వే కరెక్ట్ నిర్ణయం తీసుకో అని చెప్పి శారద భూమికి చెబుతూ ఉంటుంది. ఒకవేళ నువ్వు అటువైపు నిలబడాలనుకుంటే సంతోషంగా దత్తత వెళ్ళిపోయి ఆ ఇంట్లోనే హాయిగా ఉండు. ఇకపై మా అబ్బాయి దగ్గర నువ్వు ఉద్యోగం చేయాల్సిన అవసరం లేదు. నువ్వు కోరుకుంటే ఆ శరత్చంద్ర తనకున్న కంపెనీల్లో ఏదో ఒక ఉద్యోగం ఇవ్వగలడు కదా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అలా కాదని ఒకవేళ మా అబ్బాయి దగ్గర నువ్వు ఉద్యోగం చేయాలనుకుంటే నీ మనసులో ఏముందో వాడికి క్లియర్గా అర్థమయ్యేలాగా చెప్పు, ఇంతకు మించి నేను నీకు చెప్పేదేమీ లేదు అంటూ శారద అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక దాంతో భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక శారద ఇంటికి వచ్చేసిన తర్వాత కృష్ణప్రసాద్తో, అసలు ఆ భూమి తన గురించి తాను ఏమనుకుంటుందండి?
ఇంటికి వచ్చిన మమ్మల్ని అవమానించి పంపించేసింది. మళ్ళీ ఇప్పుడు తనంతట తానే గగన్ దగ్గర బిఏగా ఉద్యోగం చేయడానికి వస్తానంటుంది. దత్తత తర్వాత కూడా ఉద్యోగం ఇవ్వడం ఎలా కుదురుతుంది? అసలు నేను ఒప్పుకున్న గగన్ ఒప్పుకోవద్దా? వాడికి ఆ శరత్చంద్ర అంటేనే నచ్చదు. ఆ శరత్చంద్ర కూతురు అయిపోయిన తర్వాత మళ్ళీ ఉద్యోగం చేయడానికి ఎలా కుదురుతుంది? అయినా ఎందుకు గగన్ వద్దని ఆ రోజు చెప్పేసిన తర్వాత, ప్రేమించట్లేదని చెప్పేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ వాడి చుట్టూ తిరుగుతుంది? ఇప్పుడిప్పుడే వాడు అన్నీ మర్చిపోయి కాస్త మనశ్శాంతిగా ఉంటున్నాడు. మళ్ళీ మళ్ళీ వాణ్ణి రెచ్చగొట్టి బాధ పెట్టడం ఎందుకు? కనీసం మీరైనా భూమికి అర్థమయ్యేలాగా చెప్పొచ్చు కదా అని శారద కృష్ణప్రసాద్కి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్, ఆ రోజు భూమి తప్పనిసరి పరిస్థితుల్లో మిమ్మల్ని అవమానించి పంపించేసింది శారద. ఆ తర్వాత భూమి ఎంతగానో బాధపడింది కూడా. ఇప్పుడు ఇంత జరిగిన తర్వాత కూడా భూమి ఇంకా గగన్ చుట్టే తిరుగుతుందంటే, గగన్ దగ్గర ఉద్యోగం చేయాలనుకుంటుందంటే నీకు ఇంకా అర్థం కావట్లేదా శారద? భూమి మనసులో గగన్ ఉన్నాడు. తను గగన్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తుంది. గగన్ని వదులుకోలేకపోతుంది. అటువైపు అభిమానం చూపిస్తున్న శరత్చంద్రాన్ని కూడా వదులుకోలేకపోతుంది. చిన్నప్పటి నుండి తండ్రి ప్రేమకు దూరమైన భూమి అలా కన్న ప్రేమను చూపిస్తానంటూ శరత్చంద్ర ముందుకు రావడంతో అతనికి కూడా ఎదురు చెప్పలేక కాదనలేక ఇద్దరి మధ్యలో నలిగిపోతుంది. ఒక్కసారి నువ్వు కూడా తన పరిస్థితి గురించి ఆలోచించని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద, అవన్నీ నాకు తెలియదండి, నిజంగానే భూమి నా కొడుకుని ప్రేమిస్తుందా, ఆ ఒక్కటి చెప్పండి చాలు అని శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్, అవును శారద, భూమి నిజంగానే గగన్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు. సరే, మీరు భూమి ప్రేమిస్తుందని చెప్తున్నారు కాబట్టి తను ఈ విషయంలో సరైన నిర్ణయం తీసుకోవడం లేదు కాబట్టి నా కొడుకు జీవితం బాగుండడం కోసం నేనే ఒక బలమైన నిర్ణయం తీసుకుంటాను అని చెప్పి శారద కృష్ణప్రసాద్కి చెబుతూ ఉంటుంది. ఇంతకీ దత్తత కార్యక్రమం ఎప్పుడు జరగబోతుందని చెప్పి శారద అంటూ ఉంటే రేపు గుడిలో జరగబోతుందని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద భూమికి గగన్కి పెళ్లి చేసే విషయం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆ రోజు రాత్రి గగన్ ఇంటికి వచ్చిన తర్వాత, రే గగన్, భూమి ఆ రోజు నేను అవమానించి పంపించేసిన తర్వాత కూడా నువ్వు ఇంకా భూమికి పిఏగా ఉద్యోగం ఎందుకు ఇచ్చావు? తనను నువ్వు ఇంకా మర్చిపోలేకపోతున్నావు కదా, ప్రేమిస్తున్నావు కదా అని చెప్పి అడుగుతూ ఉంటే అది కాదమ్మా అని గగన్ ఆలోచిస్తూ ఉంటే, రే గగన్, నేను నీ కన్న తల్లినిరా, నా వైపు సూటిగా చూసి నిజం చెప్పు అని శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో నేను కేవలం భూమిని ప్రేమిస్తున్నాను కాబట్టే ఈ ఉద్యోగం ఇవ్వలేదమ్మా. తను నా ప్రాణాలు కాపాడిందన్న కృతజ్ఞతతో కూడా ఉద్యోగం ఇచ్చానని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. కానీ నాకు తెలుసు నాన్న, భూమి ఇంకా నీ మనసులోనే ఉంది. నువ్వు ఇంకా భూమిని మర్చిపోలేకపోతున్నావు. రేపు ఆ శరత్చంద్ర భూమిని గుడిలో దత్తత తీసుకోబోతున్నాడు. ఒక్కసారి దత్తత కార్యక్రమం పూర్తయిందంటే ఇంకెవరు చెప్పినా నువ్వు ఎవరి మాట వినవని నాకు తెలుసు. భూమిని కన్నెత్తి కూడా చూడలేవని నాకు తెలుసు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చానురా. రేపు ఆ శరత్చంద్ర భూమిని దత్తత తీసుకునే లోపే నువ్వు భూమిని నీ భార్యను చేసుకోవాలని చెప్పి శారద అంటూ ఉంటుంది. అమ్మ ఏమంటున్నావు నువ్వు అని గగన్ అంటూ ఉంటాడు. నేను ఇష్టపడితే సరిపోతుందా, భూమికి కూడా ఇష్టం ఉండాలి కదా అని చెప్పి అంటూ ఉంటే, నేను చెప్పేది జాగ్రత్తగా వినరా, భూమికి నువ్వంటే ప్రాణం, తను నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తుంది. అందుకే ఆ రోజు అవమానించినా కూడా పిఏగా ఉద్యోగం కావాలంటూ మళ్ళీ నీ చుట్టూనే తిరుగుతుంది. మళ్ళీ నీకు దగ్గర అవ్వడానికే కదా తను ఇదంతా చేస్తుందని చెప్పి శారద అంటూ ఉంటుంది. భూమి నీకు శాశ్వతంగా దూరం అవ్వకుండా ఉండాలంటే రేపు ఆ శరత్చంద్ర దత్తత తీసుకునే లోపే నువ్వు భూమిని నీ భార్యను చేసుకుని ఈ ఇంటికి తీసుకొని రావాలని చెప్పి శారద గగన్కి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్ శారద చెప్పిన మాటల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక భూమి గదిలోకి వెళ్ళి ఆ గదంతా కూడా తిరిగి చూస్తూ, నిజంగా అమ్మన్నట్టుగా నువ్వు కూడా నన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నావా అని చెప్పి భూమి గురించి ఆలోచిస్తూ అలా భూమి కబోర్డ్ ఓపెన్ చేస్తాడు. భూమి కబోర్డ్ ఓపెన్ చేసిన తర్వాత అందులో ఒక డైరీ కనిపిస్తుంది. ఆ డైరీని గగన్ ఓపెన్ చేసి చదువుతూ ఉంటాడు. ఇక అందులో భూమి తనని ఎంతలా ప్రేమిస్తుందో రాసి ఉంటుంది. మీ సిరిమువ్వని కూడా నేనే అంటూ భూమి ఆ డైరీలో గగన్ తనని చిన్నప్పుడు కాపాడిన విషయం గురించి కూడా రాయడంతో ఇక గగన్ భూమి తన సిరిమువ్వ అని తెలిసి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ఇక ఎలాగైనా సరే భూమిని తన భార్యను చేసుకోవాలని గట్టి నిర్ణయం తీసుకుంటాడు. ఆ దేవుడు చిన్నప్పుడే మన ఇద్దరి మధ్య బంధాన్ని ముడివేశాడు. ఇప్పుడు మధ్యలో అడ్డుపడ్డానికి ఆ శరత్చంద్ర ఎవరు? వస్తున్నాను భూమి, రేపే నేను నా భార్యని చేసేసుకుంటానని చెప్పి గగన్ గుడికి బయలుదేరి వెళ్తాడు. ఇక అక్కడే భూమి దత్తత కార్యక్రమం కూడా జరుగుతూ ఉంటుంది. గుడికి వచ్చిన గగన్ని చూడగానే అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఏంట్రా ఇక్కడ కూడా మాకు మనశ్శాంతి లేకుండా చేయడానికా ఎందుకు వచ్చావని చెప్పి శరత్చంద్ర మండిపడుతూ ఉంటే, మిస్టర్ శరత్చంద్ర, నువ్వు మండిపడ్డానికి నేనేమి నీ ఇంటికి రాలేదు, ఇది గుడి, ఇక్కడికి ఎవరైనా రావచ్చు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక గగన్ అలా ఎదురుగా చైరు వేసుకొని కూర్చోడంతో శరత్చంద్రకి చాలా కోపం వస్తూ ఉంటుంది. రేయ్ మర్యాదగా వెళ్ళి ఆ పక్కకు కూర్చో అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గగన్ నా చైర్ నా ఇష్టం, నేను ఎక్కడైనా కూర్చుంటాను అని చెప్పి అంటూ ఉంటాడు. పంతులు గారు దత్తతకు సంబంధించిన మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇక కొద్దిసేపట్లో దత్తత పూర్తవుతుందని పంతులు గారు చెబుతూ ఉండడంతో అపూర్వలో టెన్షన్ మొదలవుతూ ఉంటుంది. నేను ఎంత చెప్పినా కూడా ఈ దత్తత ఆపడానికి నువ్వు ఎటువంటి ప్లాన్ చేయలేదు. ఇప్పుడు చూడమ్మాయి, కాసేపట్లో దత్తత కూడా అయిపోతుంది. ఆ భూమి అల్లుడు గారికి సొంత కూతురు అయిపోతుందని చెప్పి గోరింటాకు సుజాత రెచ్చగొడుతూ ఉంటే ఇక అపూర్వలో టెన్షన్ మొదలవుతూ ఉంటుంది. మరొక 2 నిమిషాల్లో దత్తత కార్యక్రమం పూర్తవుతుంది అనుకుంటూ ఉండగా గగన్ అక్కడికి వస్తాడు. ఇక అలా భూమి నుదుటిన కుంకుమ పెట్టేసి, భూమి ఇప్పుడు నువ్వు నా భార్య అయిపోయావు. ఈ శరత్చంద్ర నిన్ను తన కూతుర్ని చేసుకునే కంటే 2 నిమిషాల ముందే నేను నిన్ను నా భార్యని చేసేసుకున్నాను. నువ్విక ఎవరి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. పదభూమి, మన ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి గగన్ అంటూ ఉండడంతో ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు.